ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, అతి మనోహరమైన, సర్వశక్తి కలిగిన నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావటం జరిగింది. అదేంటి అంటే, బీఓయుఐ ఆ సంస్థలో మరి సంతోష్ కుమార్ గారు డిప్యూటీ డైరెక్టర్గా మరి ఆయన వ్యవహరిస్తూ ఉన్నట్టున్నారు. ఆయన గత కాలంలో ఒక మెసేజ్లో ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, యేసు ప్రభు వారు నిత్యుడు కాదు అనే అంశం మీద ఆయన కొన్ని వ్యాఖ్యలు ఆ ప్రసంగంలో చేయటం జరిగింది. ఆయన ఒక లేఖన భాగాన్ని ఎత్తుకొని దానికి వక్రభాష్యం చెప్పటం జరిగింది, దానికి తప్పుడు వ్యాఖ్యానం చెప్పటం జరిగింది. ఆ సంగతి ఏంటి, ఆయన ఏం చెప్పారు అనేది వీడియో క్లిప్పింగ్ ద్వారాగా ఆయన చెప్పిన మెసేజ్నే ప్లే చేసి వినిపిస్తాను. దయచేసి శ్రద్ధగా ఆలకించండి. మరి సంతోష్ కుమార్ గారు యాక్చువల్గా ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఆయన నాకు పరిచయమే, చాలాసార్లు నేను కలుసుకున్నాను. ఆయన చాలా మంచి వ్యక్తి కూడా, ఆయన వ్యక్తిత్వపరంగా చాలా గొప్ప వ్యక్తి ఆయన. అలాగే దేవుడు అంటే భయం భక్తి కలిగిన వ్యక్తి ఆయన. అయితే చాలా సంవత్సరాల క్రితం మరి అతనితో నాకు పరిచయం ఉంది. దాని తర్వాత ఆ యూనివర్సిటీ నుంచి మేము సపరేట్ అయిపోయాం కాబట్టి ఆయనతో అనుబంధం ఏమి లేదు. చాలా కాలం అయింది ఆయన్ని నేను ఫేస్ టు ఫేస్ చూసి కూడా. అయితే ఆయన మంచి వ్యక్తి అయినప్పటికీ, దేవుడంటే భయం భక్తి కలిగిన వ్యక్తి అయినప్పటికీ, మరి ఎందుకు ఇలాంటి బోధలను మరి ఆయన బోధిస్తూ ఉన్నారు అని అంటే తప్పని పరిస్థితి అని చెప్పాలి. ఎందుకనంటే సంతోష్ కుమార్ గారే కాదు, ఉపేంద్ర గారైనా, లేకపోతే రాజేంద్ర గారైనా, అందులో ఉన్న డిప్యూటీ డైరెక్టర్స్ అయినా, ఏమంటే అలాగే ప్రిన్సిపల్స్ అందరైనా, కాలేజ్ ఆఫ్ బైబిల్ టెక్నాలజీస్ ఉన్నాయి కదా వాళ్ళకి సంబంధించినవి, వాటిల్లో ప్రిన్సిపల్గా చేసే వాళ్ళందరూ ఎవరైనా సరే ఆ యూనివర్సిటీ యొక్క కట్టుబాట్లకు లోబడి ఉండాలి, నియమ నిబంధనలకు లోబడి ఉండాలి. వాక్య విషయంలో కూడా వాళ్ళు ఆ యూనివర్సిటీ వాళ్ళు బోధించిన బోధ ఏదైతే ఉందో దాని నుంచి పక్కకు జరగటానికి వీలు లేదు. నీకు వ్యక్తిగతంగా అది తప్పని అనిపించినా చేసేదేమి లేదు, ఖచ్చితంగా అదే ఆ తప్పునే బోధించాలి తప్ప వేరే అవకాశం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను నేనంటే, ఇప్పుడు డిప్యూటీ డైరెక్టర్స్గా కానివ్వండి, ప్రిన్సిపల్స్గా కానీ ఉన్న వాళ్ళకి నెలకి జీతం వస్తుంది. మరి ప్రిన్సిపల్స్కి పదివేలు పదిహేను వేలో నాకు గుర్తులేదు, ఒక ఈ మధ్య ఒక సహోదరుని అడిగితే చెప్పాడు. అలాగే డిప్యూటీ డైరెక్టర్స్కి సుమారు ఇరవై నుంచి పా పాతిక వేల దాకా నెల నెలకు వాళ్ళకు జీతం అందుతుంది అని చెప్పారనమాట. వాస్తవమే అది. అయితే ఫిగర్లో అటు ఇటు ఏమైనా జరగవచ్చు, నేను చెప్పిన దాంట్లో కొంచెం ఎక్కువ ఉండొచ్చు, కొంచెం తక్కువ ఉండొచ్చు, కానీ మొత్తానికి శాలరీ రూపేణా వారికి ప్రతి నెల వస్తుంది. అలాగే ఈ డిప్యూటీ డైరెక్టర్స్కి కార్లు వాళ్ళు ప్రొవైడ్ చేశారు, మంచి మంచి కార్లు ఇచ్చారు, మంచి హోదా కలుగు చేశారు, మంచి ఇన్కమ్ జనరేట్ అవుతూ ఉంటుంది. అంత మాత్రమే కాకుండా యూనివర్సిటీ తరఫున ఆ పిల్లలు స్టూడెంట్స్ కానీ ఎవరైనా మరి ఎక్కడైనా మీటింగ్స్ పెట్టినా, వన్ డే సెమినార్ పెట్టినా, త్రీ డేస్ పెట్టినా ఖచ్చితంగా వాళ్ళలో ఉన్న వాళ్ళనే వీళ్ళనే ఈ డిప్యూటీ డైరెక్టర్స్ డైరెక్టర్స్ వీళ్ళనే పిలవాలి, అది నిబంధన. బయట వాళ్ళని పిలవటానికి లేదు. కాబట్టి వీళ్ళని పిలుస్తుంటారు కాబట్టి అట్లా వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు వచ్చే మనీ కావచ్చు, అట్లాగా వాళ్ళకి అనేక రకాలుగా అక్కడ ఇన్కమ్ సోర్సెస్ అనేవి జనరేట్ అవుతున్నాయి కాబట్టి లైఫ్ చాలా హ్యాపీగా లీడ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఇంకా అదే బోధిస్తారు, దాన్నే నమ్మాలి, వేరేది నమ్మటానికి వీల్లేదు. వేరేది ఏదైనా బోధించినట్టుగా యూనివర్సిటీ పెద్దల దృష్టిలోకి వెళ్తే వెంటనే నిర్దాక్షిణంగా మెడబెట్టి గెంటేస్తారు. అలాగా గెంటేయబడిన వాళ్ళు చాలా మంది మన కళ్ళ ముందు ఉన్నారు, మనకు తెలుసు. ఒకప్పుడు జాన్ అన్న, హైదరాబాద్లో ఉన్నటువంటి బొంకూరు జాన్ గారు కూడా ఆయనకు విరుద్ధంగా మాట్లాడటం వల్ల పక్క వెళ్ళిపోయారు. వంశీ గారు కూడా ఎప్పుడైతే మీరు చెప్పే దాంట్లో కొంచెం రాంగ్ ఉంది, జాగ్రత్తగా ఆలోచించండి అని చెప్పారో మెడబెట్టి ఆయన్ని కూడా బయటకు గంటేశారు. సాగర్ అన్న కూడా ఒకసారి ఆ సుందర్రావు గారు, పిడి సుందర్రావు గారు ఒకానొక ప్రసంగంలో, నేను చంద్రుణ్ణి మీకు చల్లని వెన్నెలిస్తున్నాను, దేవుని కాంతి నా మీద పడుతుంది, నేను మీకు చంద్రులు అంటుండంటే, ఒకానొక రోజు ఒక ప్రసంగంలో సాగర్ గారు ఏం చెప్పారంటే చంద్రునిలో కూడా మచ్చలు ఉంటాయనే విషయం చెప్పాడు. ఆ విషయం ఆ పెద్ద ఆయన దృష్టికి వెళ్ళినప్పుడు అదేంటి నన్ను ఇంత మాట అంటారా అని ఇట్లా రెండు మూడు సందర్భాల్లో ఎప్పుడైతే మరి వాళ్ళకు వ్యతిరేకంగా బోధించడం జరిగిందో వెంటనే మెడబెట్టుకుని బయటకు గెట్టేశారు. అట్లాగా మన విజయప్రసాద్ రెడ్డి గారు కానివ్వచ్చు, లేకపోతే విజయ్ కుమార్ గారు కానివ్వండి, వెళ్ళిపోయిన అందరి పరిస్థితి అంతే. ఇది ఒక పాఠంగా అందరికి తెలుసు కాబట్టి ఇంకా అది రైట్ అయినా రాంగ్ అయినా, మనసుకు నచ్చినా నచ్చకపోయినా పని కట్టుకొని మరి ఖచ్చితంగా అదే బోధించాలి. ఇంకా అంతకు మించి వేరే అవకాశం వాళ్లకు లేదు. ఒకవేళ కాదు అనుకొని మనస్సాక్షి చంపుకొని అబ్బే నేను అబద్ధం ఎంతకాలం అని చెప్తాను ఎట్లాగా డబ్బుల కోసం అని బయటకు వచ్చేస్తే ఇంకా వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ జనరేషన్ ఆగిపోతుంది. మరి సునీల్ అన్న విషయంలో కూడా అదే జరిగింది. ఇట్లాగా ప్రతి ఒక్కళ్ళ విషయంలో అదే జరిగింది. సో అందుకని నాకు తెలిసి ఇది తప్పుగా వ్యాఖ్యానం చేస్తున్నాను అని సంతోష్ కుమార్ గారి మనసు కూడా నొచ్చుకొని ఉంటుంది. కానీ పాపం ఆయన పరిస్థితిని మనం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనసుకు నచ్చినా నచ్చకపోయినా చెప్పాలి ఇంక అంతే. దాంట్లో భాగంగా ఆయన వక్రీకరించారని అనుకుంటాం తప్ప ఆయన అంత తెలివి తక్కువ వ్యక్తి అయితే కాదు. ఆయన చాలా మేధావి, ఆయన అర్థం చేసుకునే కెపాసిటీ ఆయనకు ఉంటుంది. అయినా కూడా ఇంత గ్రుడ్డిగా దాన్ని వ్యాఖ్యానించారనంటే పరిస్థితుల ప్రభావమే అని నేను ఖచ్చితంగా చెప్పగలను. మరి ఈ మధ్య సంతోష్ కుమార్ గారికి ఆరోగ్యం బాగలేదు.
ఆయన హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకున్నారు. నిజంగా ఆయన ఆరోగ్యం మంచిగా అవ్వాలని, కోలుకోవాలని, తిరిగి మునుపటి ఆరోగ్యం రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ప్రార్థనలో కూడా పెడతాను. ఆయన మంచి వ్యక్తి, ఆయన త్వరగా కోలుకోవాలి, మళ్ళీ ప్రజల మధ్యలోకి రావాలి, దేవుని పరిచర్యలో ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆయన ఆపరేషన్కి సహకరించిన బీఓయుఐ విద్యార్థులు, ఒకసారి బీఓయుఐ విద్యార్థుల్లో ఉన్నటువంటి ఒక గొప్ప లక్షణం, మంచి లక్షణం, హ్యాట్సప్ చేయాల్సిన విషయం ఏంటంటే, మరి పిడి సుందర్రావు గారు ఏదైనా ఒక విషయం గురించి ఇట్లా డబ్బులు అవసరం ఉంది అని ఒక చిన్న ప్రకటన చేయగానే వాళ్ళు ఎంత గొప్ప మనసుతో ముందుకు వస్తారంటే లక్షల లక్షల్లో ఇచ్చేస్తారనమాట. అసలు ఆ మనసు అందరికీ ఉండదు, అంత ధారాళమైన మనసు. అది ఒక వంద రూపాయలు ఇచ్చేసినట్టు ఒక లక్ష రూపాయలు ఇచ్చేస్తారు. అంత గొప్ప మనసు వాళ్ళు చాలా మందికి ఉంటుంది. నేను చూసాను, నాకు తెలుసు అది. ఆయన పిడి సుందర్రావు గారు చెప్పగానే వెంటనే ఆ ఎనిమిది లక్షలు వాళ్ళందరూ స్పాట్లో రెండు మూడు రోజుల్లో కలెక్ట్ చేసేసి ఇచ్చేసారు. ఆపరేషన్ సక్సెస్ అయింది. నిజంగా మరి వాళ్ళ గొప్ప మనసుకి హ్యాట్సప్ చెప్పాలి. మరి సంతోష్ కుమార్ గారు ఏం చెప్పారో ఒకసారి మనం విందాం చూడండి.
దేవాని సింహాసనం నిరంతరం నిలిచినది, నీ రాజదండము న్యాయార్థమైనది అంటున్నది ఎవరు? యెహోవా దేవుడా. యెహోవా దేవుడండి. రంగా యెహోవా దేవుడు అన్నవాడు అన్నవాళ్ళు ఎవరండి? నిరూపించడం చూద్దాం. ఓ హెబ్రీ పత్రిక వెళ్దాం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. మొదటి అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకున్నవాడు అని తన దూతలను గురించి చెబుతున్నాడు. కానీ తన కుమారుని గురించి అయితే, దేవా నీ సింహాసనం నిరంతరం నిలిచినది, నీ రాజదండము న్యాయార్థమైనది. ఇక్కడ చూస్తే జాగ్రత్తగా తన దూతల గురించి అయితే ఏం చెప్పాడట? తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగా చేసుకున్నవాడని చెప్పాడట. తన కుమారుని గురించి అయితే ఏం చెప్పాడట? దేవా నీ సింహాసనము. ఈ పాయింట్ చూపించి ఎవరు మాట్లాడుతున్నారో, ఎవరితో మాట్లాడుతున్నారో, దేవాన్ని ఎవరు సంబోధిస్తున్నారో, ఎవరి చేత దేవాన్ని పలికించారో ఇవేమి తెలియకుండా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? బైబిల్ సరిగ్గా చదవాలి కదా. సాక్షాత్తు తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు ఏమని పిలుస్తున్నాడు? దేవా అని పిలుస్తున్నాడు. చూసారా చూసారా చూసారా? యెహోవా దేవునికి ఈయన పుట్టినవాడైతే, యెహోవా దేవుడు ఈయన కన్నట్టయితే దేవా ఎందుకంటాడు? ఈయన కనబడిన వాడు కాదు, ఉన్నవాడే. అందుకే సాక్షాత్తు యెహోవా దేవుడు యేసుక్రీస్తు ఏమన్నాడు? దేవా అన్నాడు అని ఈ వచనాన్ని బట్టి చెబుతున్నారు. పిల్లల, బైబిల్ సరిగ్గా చదవకపోతే ఇలాగే తెలుస్తుంది. ఇక్కడ దేవా అని పలికింది దేవుడు కాదు. యేసుక్రీస్తును దేవా అని అన్నారు. అన్నది ఎవరు? దేవుడు కాదు, భక్తుడు అన్నాడు. ఎక్కడన్నాడు? నలభై ఐదవ కీర్తనలో అన్నాడు. ఆ సందర్భాన్ని తీసుకొచ్చి, దానిని తీసుకొచ్చి పౌలు ఇక్కడ ప్రస్తావించాడు. ఇక్కడ ఎత్తి చూపాడు. కావాలంటే నలభై ఐదు కీర్తన కావాలంటే ఒకసారి నలభై ఐదు కీర్తన మొదటి వచ్చిన పైన పైన చూడండి, రాసిన వాడు ఎవరు? దావీదు కాదు, కోరహ కుమారులు అండి. నలభై ఐదో కీర్తన కోరహ కుమారులు రాశారు. వాళ్ళు మాట్లాడతారు పరిశుద్ధాత్మ పూర్ణంలో ఏమని? ఒక దివ్యమైన సంగతితో మా హృదయం పొంగుచున్నది దేవా. ఎవరన్నారు ఈ మాట? దేవా. ఎవరన్నారు ఈ మాట? ఆ మాటని గ్రంథకర్త, హెబ్రీ గ్రంథకర్త ఎత్తి రాశాడు. అన్నవాడు దేవా అని పలికిన వాడు ఒక మనిషి, కోరహ కుమారుడు. దాన్ని తీసుకొచ్చి హెబ్రీ గ్రంథకర్త ప్రస్తావించాడు. తన సేవకుల గురించి ఏమో అగ్నిజ్వాలను ఆ వాయువును వాడి సేవకులను రాయించాడు. తన కుమారుని గురించి అయితే దేవా అని పలికించాడు. చూడండి ఇద్దరికి తేడా అని పౌలు చెప్తున్నాడు. అంతే తప్ప యెహోవా దేవుడు దేవా అనలేదు యేసుక్రీస్తు. నేను చదువులో ఉన్నట్టు నేను చదివేస్తే కాకరకాయని కేకరకాయ అన్నారు. దేవాని సింహాసనం నిరంతరం నిలిచినది, నీ రాజదండము న్యాయార్థమైనది అంటున్నది ఎవరు? యెహోవా దేవుడా. యెహోవా దేవుడు అండి. రంగా యెహోవా దేవుడు అన్నవాడు అన్నవాళ్ళు ఎవరండి? నిరూపించడం చూద్దాం. కోరహ కుమారులు మాట్లాడుతున్న మాట అది.
చూశారు కదండి, సంతోష్ కుమార్ గారు ఇక్కడ ఏమని బోధిస్తున్నారంటే, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము చూడండి ఏడవ వచనం నుంచి, తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకునివాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. గాని తన కుమారుని గూర్చి అయితే, దేవా నీ సింహాసనం నిరంతరం నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమించితివి దుర్నీతిని ద్వేషించితివి అని ఇదిగో ఈ మాటలన్నీ చదివి, ఇక్కడ దేవా అని పిలుస్తున్నది యెహోవా దేవుడు కాదు, ఇక్కడ దేవా అని చెప్తున్నది భక్తులు, భక్తుడు. ఎవరా భక్తుడు అంటే కోరహు కుమారులు. కోరహు కుమారులు అంటే చాలా మంది కాబట్టి నేను భక్తులు అని చెప్పానులేండి. మీ దృష్టిలో ఒక్కడే అని అనుకున్నా చెప్పింది ఎవరు అని అంటే కోరహు కుమారులు. కోరహు కుమారులు పిలుస్తున్నారంట, చెప్తున్నారంట, మరి పలుకుతున్నారంట ఏమని? దేవా అని. కానీ యెహోవా దేవుడు కాదు. బైబిల్ సరిగా నేర్చుకోండి. చదువుకున్నోడు చదువు అయిపోయిన తర్వాత కాకరకాయని కేకరకాయ అన్నట్టుగా మీ చదువులు ఎలాగున్నాయన్నట్టుగా ఆయన చెప్తూ ఉన్నారు. సరే, ఆయన ఏదైనా మాట్లాడవచ్చు, ఆయనకు హక్కు ఉందనుకోండి, అది వేరే సంగతి. అయితే ఇక్కడ చెప్తున్నది యెహోవా దేవుడు కాదు అని ఆయన క్లెయిమ్ చేశారన్నమాట. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకొనువాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. మరి ఇక్కడ కూడా ఎవరు చెప్పుచున్నారు? చెప్పుచున్నాడు అని అంటే ఎవరు చెప్తున్నట్టు లెక్క? దేవుడు చెప్తున్నట్టు లెక్క. చెప్తున్నది దేవుడండి, రాసింది ప్రవక్తలు కావచ్చు, అది కోరవ కుమారుల, దావీదా, ఇంకెవరా, ఎవరైనా కావచ్చు. వాళ్ళు చెప్పేది వాళ్ళ సొంత మాటలు కాదు, దేవుడు పలికించినటువంటి మాటలనే వాళ్ళు పలికారు. వాడు మీడియేటర్స్, మధ్యవర్తులు, ప్రతినిధులు, దేవుని సాధనములు, అంతే తప్ప వాళ్ళు పలికిన మాట వాళ్ళ సొంత మాట కాదు. ఈ విషయాన్ని సంతోష్ కుమార్ గారు దయచేసి జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇక్కడ ఆయన తెలివిగా ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ దేవాని పలికింది భక్తుడు అని. అవునా? అలాగైతే మరి మీరన్నట్టుగా ఆ నలభై ఐదో కీర్తనలు చదివారు కదా మీరు, ఒకసారి ఇదే హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో ఐదో వచనం చూడండి. ఐదో వచనం దానికి పైన కొంచెం నాలుగో వచనం మధ్యలో చదువుతాను. దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందినో వారికంటే ఎంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. ఏలయనగా నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కనియున్నాను అనియు, ఇదియుగాక నేను ఆయనకు తండ్రినయ్యుందును, ఆయనకు నా కుమారుడయ్యుండును అనియు ఆ దూతల్లో ఎవనితోనైనను ఎప్పుడైనను చెప్పెనా?
అలాగే ఎప్పుడైనా చెప్పాడా అని మరి ఈ మాట అంటుంది ఎవరు? సంతోష్ కుమార్ గారు. ఈ మాట అంటు అంటుంది ఎవరు? ఇక్కడ ఏమంటున్నాడు? నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నాను అనే మాట అంటున్నది ఎవరు మరి? ఇది మాత్రం దేవుడైనట్టండోయ్. ఎందుకంటే యేసు ప్రభు పుట్టాడు, నేను కన్నాను ఆయన్నని దేవుడు చెప్పినట్టుగా ఈ రెఫరెన్స్ కూడా వాళ్ళు కోట్ చేశారు చాలా సందర్భాల్లో. వాళ్ళకు కీలకమైనటువంటి ఆ వచనం కూడా ఇది, ఆధారం కూడా ఇది. దేవుడు యేసు ప్రభువారిని కన్నాడు అంటానికి రుజువు ఈ వాక్యమే. ఇక్కడ ఏమంటాం? నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నాను. మరి సంతోష్ కుమార్ గారు వ్యాఖ్యానం చెప్పినట్లుగా for the sake of argument ఆయన చెప్పిందే రైట్ అనుకుందాం మనం కూడా. ఆ వీడియోలో ఆయన కూడా అదే చెప్పారు కదా, వారు చెప్పిందే కాసేపు రైట్ అనుకుంటే అని. ఇప్పుడు ఆయన గారు చెప్పిందే ఒకవేళ మనం రైట్ అనుకుందాము. మరి ఈ మాట ఎవరు చెప్పారు? అందరికీ తెలిసిందే కదా. కీర్తనల గ్రంథము రెండవ కీర్తన రెండవ కీర్తన ఏడవ వచనంలో, కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను, నన్ను అడుగుము, జనములకు నీకు స్వాస్థ్యంగాను భూ దిగంత భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను అను. మరి ఈ మాట అన్నది ఎవరండి? ఈ మాట రాసింది దావీదు భక్తుడని చాలా మంది చెప్తూ ఉంటారు. ఈ కీర్తన రాసింది, రెండవ కీర్తన మొదటి కీర్తన రాసింది దావీదని, ఇందులో వివాదం ఏమి లేదు కదా. ఒకవేళ మీరు దాన్ని కూడా ఒప్పుకోరా, ఇది దావీదు కాదండి, ఎందుకంటే పైన లేదు కదా, పైన ఇది దావీదు కీర్తన లేదని. పోనీ దావీదు కాదు, వేరొకరో ఎవరో అయినా ఉంటారు కదా, ఒక అపరిచితుడు ఎవరో ఒకడు ప్రవక్త అయి ఉంటాడు కదా, ఆయన చెప్పిన మాటే అనుకోండి. మరి నీవు నా కుమారుడువు, నేడు నిన్ను కనియున్నాను అంటే ఎవరికి కుమారుడు? ఈ మాట చెప్తున్నది ఆ ప్రవక్తే కదా. మరి పైన ఎవరు రాశారో వాళ్ళు చెప్తున్న మాటలే అయితే కింద మాటలు, ఇది రాసిన ప్రవక్త ఎవరైతే ఉన్నారో అతని కుమారుడా యేసుప్రభు? ఆయన కన్నాడా యేసుప్రభుని? ఇక్కడ నేను అంటే అక్కడ ఆ ప్రవక్తే కదా మీరు చెప్పినట్టుగా. అక్కడ దేవా అని పైన ఉన్న కోరహ కుమారులు చెప్పినట్టయితే, దేవా అనేది కోరహ కుమారులకైతే, నీవు నా కుమారుడు, నేడు నేను నిన్ను కనియున్నానని ఆ ప్రవక్త అంటున్నాడా? లేకపోతే దేవుని మాటనే తన మాటగా యాజ్ it is గా పలుకుతున్నాడా? ఎలా అర్థం చేసుకోవాలి చెప్పండి, మీరే చెప్పండి, మీరే చెప్పండి సార్. ఇక్కడ నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను అన్న మాట ఎవరిది? యెహోవా దేవునిది. యెహోవా దేవుడు చెప్తున్న మాటని ప్రవక్తలు తమ మాటగా చెప్పారు, అదే మాటని వీళ్ళు పలికారు, అంతేగాని వీళ్ళు సొంత మాటలు కావవి. దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రవచనం ఏదైనా సరే, whatever be the prophecy, ప్రవచనం ఏదైనా సరే వాళ్ళు సొంత మాటలు కావు. దేవుడు చెప్పమన్న దాన్ని యాజ్ it is గా ఒక నోరుగా ఒక బూరగా వీళ్ళు పలకటమే ప్రవచనం.
అంతేగాని అందులో వాళ్ళకు వాళ్ళు ఉటంకించింది కాదు. దేవా నీ సింహాసనం నిరంతరం నిలుచుంది అని హెబ్రీ పత్రికలో మనం చదివాం కదా. దేవా నీ సింహాసనం నిరంతరం నిలుచున్నది, నీ రాజదండం న్యాయార్థమైనది అని దేవుడు పలకమంటే దేవుని మాటగా వీళ్ళు పలికారు తప్ప అక్కడ దేవాన్ని వీళ్ళు సంబోధించడం కాదు, వాళ్ళు చెప్తున్నట్టు కాదు. ప్రవచనాలన్నీ అలాగే ఉంటాయి. మరి మీరు అనుకున్నట్టుగా అక్కడ పైనున్న వారికి సంబంధించిందే అయితే మరి నీవు నా కుమారుడు నేడు నేను కని ఉన్నానని ప్రవక్తకి ప్రవక్త కన్నట్టు అవుతుంది. అప్పుడు దాని అర్థం అప్పుడు తండ్రి చెప్పినట్టు రాదు, యెహోవా చెప్పినట్టు రాదు. మీరు ఈ వచనానికి ఇదే అధ్యాయంలో ఉన్న పై వచనానికేమో అది దేవుడు చెప్పారని వ్యాఖ్యానం చెప్తారు, కింద వచనానికేమో ఇది ప్రవక్త అని అంటారా? అంటే ఇది మీకు అకామిడేట్ అవ్వట్లేదు మీ బోధలో. మీ బోధలో ఈ మాట అకామిడేట్ అవ్వట్లేదు, దీన్ని అడ్జస్ట్మెంట్ జరగట్లేదు. ఎందుకంటే ఇక్కడ దేవా అని దేవుడే పలికితే మీ సిద్ధాంతానికి ఇది రివర్స్ గా ఉంది కాబట్టి ఇక్కడ వివరించలేని పరిస్థితి, ప్రతిష్టంభన ఏర్పడింది కాబట్టి దీన్ని ఎలాగైనా సరే మెలికి తిప్పి వేరే విధంగా అర్థం చెప్పాలని చెప్పడం తప్ప, ఇది వక్రభాష్యం తప్ప న్యాయమైనటువంటి వివరణ భాష్యము కాదు. ఒక అధ్యాయంలో పైన చెప్పిన మాటను అక్కడేమో తండ్రికి ఆపాదిస్తారా, కింద మాట ఏమో ఏమని చెప్తున్నారు? మరి తన దూతలను వాయువులుగాను తన సేవకును అగ్నిజ్వాలగా చేసుకున్నాడు ఎవరు అని చెప్పుచున్నాడు అని క్లియర్ గా ఉంది. అక్కడ చెప్తున్నది ఎవరు? ప్రవక్త కాదండి, అక్కడ చెప్పుతున్నది దేవుడు, యెహోవా దేవుడు. తన ప్రవక్తలు తన దూతలను గురించి ఇలా చెప్తున్నాడు, వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలగా చేసుకున్నాడు ఆయన అని చెప్తున్నాడు ఆయన అని వీళ్ళు పలుకుతున్నారు. అది ప్రవచనం, అంతేగాని వీళ్ళు చెప్పట్లేదు అది. మనం ఇంకా క్రిందకు వస్తే పదవచనంలో ఏముంది? మరియు ప్రభువా, నీవు ఆది యందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించుగా నీవు నిలిచి ఉందువు, అవన్నీ వస్త్రములే పాతగిలును, ఉత్తరీయములే ఆ వాటిని మరిచివెత్తు. ఇదిగో ఈ మాటలన్నీ ఎక్కడ ఉంది మనకి? కీర్తన గ్రంథం నూట రెండవ కీర్తనలో చూడండి. ఆ మాట నూట రెండవ కీర్తన ఇరవై ఐదవ వచనం నుంచి ఉంది. ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచి ఉందువు, అవన్నీ వస్త్రములలో పాతగిలును, ఒకడు ఆ అంగవస్త్రం తీసివేయనట్లు నీవు వాటిని తీసివేయుదువు, అవి మార్చబడును, నీవు ఏకరీతిగా ఉండేవాడు, నీవు సంవత్సరములకు అంతం లేదు. ఇవన్నీ ఇదిగో ఇక్కడ మాటనే అక్కడ పౌలు భక్తుడు ఎత్తి చెప్పాడు. అయితే ఇది ఎవరు రాసింది మరి? నూట రెండవ కీర్తన మొదటి పైన చూస్తే, దుఃఖము చేత ప్రాణము సొక్కిన వాడు యెహోవా సన్నిధిని పెట్టిన మొర్ర. ఎవరు పెట్టిన మొర్ర ఇది? దుఃఖంతో ఉన్న ఒక వ్యక్తి అంట. అతని పేరు ఇక్కడ వ్రాయబడలేదు కాబట్టి అతను ఎవరైనా ఉండవచ్చు. అతను చెప్పినటువంటి మాట ఏమని? ఆది యందు నువ్వు భూమికి పునాది వేసావు, ఆకాశం నీ చేతి పనులే, అవి నశించును కానీ నీవు నిలిచి ఉందువు. ఇవన్నీ ఈ మనిషి ఎట్లా చెప్తాడండి?
ప్రవక్త అయినా ఎవరైనా సరే ఒక మన దీర్ఘదర్శి అయిన మనిషే కదా. మరి ఆదిలో భూమికి పునాది వేసింది, ఆకాశంలో ఈ చేతి పనులు, ఇవన్నీ ఆయన ఎట్లా చెప్తాడు? ఎట్లా చెప్తాడు అంటే దేవుడే అతని ద్వారా పలికిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ ప్రేరణ చేత దేవుని మాటలు పలికారు, సొంత మాటలు గారు. వారు సొంత స్పృహలో నుంచి, మస్తిష్కంలో నుంచి, మానవ మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి మాటలు కావవి. దేవుడే ఇగో ఇటువంటి గతకాలంలో ఉన్నటువంటి ఈ భూమి పుట్టక ముందు ఉన్నటువంటి ఆ మర్మాలను భక్తుల ద్వారా ప్రపంచానికి, ప్రజలకు తెలియజేస్తున్నాడు. అవి దేవుని మాటలు, అవి చెప్తున్నది దేవుడు. వీళ్ళు యాజ్ it is గా పలికారంతే, కానీ వీళ్ళు బుర్రకాలో ఉన్న మాటలు కాదు, వీళ్ళు సంబోధించింది కాదు. అది గుర్తుపెట్టుకోవాలి. అట్లా అనుకుంటే ఈ మాటలన్నీ ప్రవక్తలకే చెప్పేస్తే మరి దేవుడు చెప్పింది ఏముంటది ఇంకా? అందుకే దయచేసి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే పదమూడవ వచనంలో కూడా చూస్తే, అయితే నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. జాగ్రత్త చూడండి, ఈ మాట అన్నది ఎవరండి మరి? నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని దూతలతో ఎప్పుడు చెప్పలేదు. ఎవరితో చెప్పారు మరి? తన కుమారుడితోనే చెప్పాడు, నా పక్కన కూర్చుండుమని. అంటే చెప్పింది ఎవరండి? దేవుడు, యెహోవా దేవుడు. నూట పదో కీర్తనలో ఈ మాట ఉంది కదా, మనకందరికి తెలిసిందే కదా. మొదటి వచనంలో ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు. చూడండి, ఇక్కడ పలుకుతున్నది ఎవరి పైన? దావీదు. ప్రభువు నా ప్రభువుతో చెప్పాడంట. అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు ప్రభు వారితో, ఇక్కడ ఇద్దరు ప్రభువులు ఉన్నారు. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు ప్రభుతో చెప్పిన మాట, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు. ఆ వాక్కునే ఇతను యాజ్ it is గా పలుకుతున్నాడు తప్ప ఇతను సొంత మాటలు కాదు. ఏమని ఆ వాక్కు? నేను నీ శత్రువులను నీ పాదముల పీఠముగా చేయి వరకు నా పడి కుడి పార్శ్వమున కూర్చుండు. ఇక్కడ నేను అంటే దేవుడే తప్ప ఇక్కడ ప్రవక్త కాదండి. మాట చెప్తున్నది ప్రవక్తే, కానీ ఎవరి మాట అది? దేవుని మాట. దేవుని మాటనే యాజ్ it is గా దేవుడు ఇదిగో ఇలా అన్నాడు, ఇలా సెలవిచ్చాడు. అక్కడ కూడా అంతే, కోరహ కుమారులు చెప్తున్నది ఏంటంటే, దేవుడు సెలవిచ్చిన మాట ఏంటంటే, దేవా నీ నీ దేవా నీ సింహాసనం నిరంతరం నిలుచును అని ఈ చెప్పిన మాటలన్నీ దేవుడు చెప్పిన దాన్ని కోరహ కుమారులు పలికారు. అంతేగాని ఇక్కడ దేవా అంటే వీళ్ళు పలుకున్న సొంత మాటలు కావు ఇవి. ఆయనే దేవా అని ఒక స్టేట్మెంట్ చెప్తే ఆ స్టేట్మెంట్ ప్రభు ఇదిగో ఇలా చెప్పాడని యాజ్ it is గా వీళ్ళు చెప్తున్నారు అంతే. ప్రతి చోట ప్రభు ఇలా చెప్పాడు, ప్రభు ఇలా చెప్పాడు, ప్రభు ఇలా చెప్పాడు అని ఉండదు. కానీ ప్రభు ఏదైతే మాట చెప్పాడో వాళ్ళకు ప్రత్యక్షపరిచాడో ఆ మాటల్నే యథాతథంగా యాజ్ it is గా చెప్పటమే ప్రవక్తలు చేసే పని. దాన్నే ప్రవచనం అంటారు. ఇవన్నీ ప్రవచనాలు. ఇక్కడ నెరవేర్పును మనం చూస్తా ఉన్నాం.
ఇక్కడ పౌలు గారు ఉటంకించింది అది. అక్కడ నేను అన్నారంటే అక్కడ ప్రవక్తను తీసుకోకూడదు, దేవుణ్ణి మనం తీసుకోవాలి. అంటే అక్కడ నీవు నా కుమారుడు అన్న దగ్గర నేను నీ శత్రువులను పాదపీఠంలో ఉంచు వరకు అంటే ఈ మాట ఎవరు చెప్పారు మరి చెప్పండి? దావీదా? అంటే దావీదు యేసుప్రభు వారి వాళ్ళ శత్రువులకు పాదపీఠం ఉంచే వరకు నా పక్కన కూర్చోమని దావీదు గారు యేసుప్రభు వారికి చెప్పారండి. అలాగేనా తీసుకునేది దాన్ని? ఇక్కడ నేను అంటే దావీదు ఎట్లా కాదో, అక్కడ నీవు నా కుమారుడు నేను నిన్ను కని ఉన్నాను అనగానే అక్కడ ప్రవక్త ఎలా కాదో, దేవా నీ సింహాసనం నిరంతరం నిల్చును అని పలికిన మాట కూడా కోరహు కుమారులు చెప్పింది కాదు, దేవుడు చెప్పిందే యాజ్ it is గా ప్రవచనాన్ని చెప్పారు. అంటే పై మాట కింద మాట మాత్రం దేవునికి ఆపాదించి ఆయనే చెప్పాడని చెప్పి ఇక్కడ మాత్రం అనుకూలంగా లేదు కారణం చేత ఇది మాత్రం కోరహు కుమారులు చెప్పారని చెప్తారా? కాబట్టి చాలా దారుణం అండి. దయచేసి సంతోష్ కుమార్ గారు వాక్య విషయంలో అయితే ఖచ్చితంగా బైబిల్ ప్రమాణాలని పాటించాలి, వ్యాఖ్యాన సూత్రాలను మనం పాటించాలి, న్యాయముగా వ్యాఖ్యానించాలి. ఎందుకంటే ఆనాడు యేసు ప్రభు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద జీవించినప్పుడు ఆయనకి న్యాయం జరగలేదు, అన్యాయమే జరిగింది. ఆయన సిలువేసి చంపండి అని అందరూ కేకలేశారు. ఆయనకి అన్యాయంగా సిలువేసి చంపారు. ఆయన ఏ తప్పు ఏ పాపం చేయలేదు. ఆయనకి ఆనాడు ప్రజాకోర్టులో అన్యాయపు తీర్పే తీర్చబడింది, న్యాయం జరగలేదు ఆయనకి భూమి మీద. ఈరోజు యేసు ప్రభు వారు వాక్య రూపంలో మన మధ్యలో ఉన్నాడు, లేఖనంలో రూపంలో మన మధ్యలో ఉన్నాడు. యేసు ప్రభు వారు ఈ లోకానికి రాకముందు తండ్రి దగ్గర వాక్యంగా ఉన్నాడు. శరీరధారి అయి ఈ లోకానికి వచ్చి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మన మధ్యలో వాక్యంగానే ఉన్నాడు, లేఖనంగానే ఉన్నాడు. కాబట్టి ఈరోజు లేఖన క్రీస్తు, వాక్యం అంటే is equal to లేఖన క్రీస్తు. ఆనాడు యేసు ప్రభు వారికి న్యాయం జరగలేదు, అన్యాయం తీర్పు తీర్చారు. ఈనాడు కూడా లేఖన క్రీస్తుకు అన్యాయం జరుగుతుంది. అన్యాయంగా లేఖన క్రీస్తును అంటే లేఖనాన్ని వక్రీకరిస్తున్నారు. ఇది చాలా దారుణమైన సంగతి. దయచేసి అర్థం చేసుకోండి, న్యాయంగా బోధించండి. మేము అదొక్కటే మీద కోరుకునేది తప్ప అంతకుమించి ఏం లేదు. మీరు చాలా గొప్ప వ్యక్తులు, మంచి వ్యక్తులు, ప్రేమ కలిగిన వ్యక్తులు, దేవుడు అంటే భయం భక్తి కలిగిన వ్యక్తులు, నాకు తెలుసు ఆ విషయం. కానీ వాక్య విషయంలో మాత్రం, లేఖన విషయంలో మాత్రం మీరు చెప్పింది కరెక్ట్ కాదు, ముమ్మాటికి తప్పే. దయచేసి సరి చేసుకుంటారని ప్రేమపూర్వకంగా మీకు మనవి చేసుకుంటున్నాను. దేవుడి మాటలు మనం ఇంట్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.